నమస్తే, నేను మీ Ashok Kumar, welcome to our channel. ఇవాళ మనం తీసుకున్నటువంటి టాపిక్ ఏంటంటే, మొత్తం భారతదేశం మొత్తం రెండు కళ్ళు అప్పగించి చూస్తున్నటువంటి టాపిక్. ఈ యొక్క దాడి పహల్గామ్ అనే ప్రాంతంలో ఎక్కడైతే జరిగిందో, కాశ్మీర్లోని పహల్గామ్ ప్రాంతంలో మన భారతదేశం పైన జరిగినటువంటి దాడిగా పరిగణించవచ్చు. అయితే అసలు ఈ అటాక్ ఎందుకు జరిగింది? ఒకవైపు నరేంద్ర మోడీ గారు విదేశీ పర్యటనలో భాగంగా సౌదీ అరేబియాకి వెళ్ళున్నాడు. మన భారతదేశంలో అమెరికా వైస్ ప్రెసిడెంట్ అయినటువంటి మన తెలుగు రాష్ట్రానికి సంబంధించిన అల్లుడు డేవిడ్ వాన్స్ మన భారతదేశంలో పర్యటన చేస్తూ ఉన్నారు. ఈ సమయంలో కనుక అటాక్ కనుక జరిగితే మన భారతదేశానికి ఏవైతే పెట్టుబడులు వస్తూ ఉంటాయో అవి ఆగిపోయే ఛాన్స్ అంటూ ఉంది. ఇటువంటి కుళ్ళు కుతంత్రంతో పాకిస్తాన్లోని ఐదు మంది వ్యక్తులు, దాదాపు ఐదు మంది వ్యక్తులు పాకిస్తాన్కి సంబంధించిన అనుకూలదారులు, ఏదైతే ఇక్కడ పాకిస్తాన్ మ్యాచ్ కన్నా గెలిచిందనుకో, ఇండియా వర్సెస్ పాకిస్తాను, ఆ రోజున అంటే ఒక పదుల సంవత్సరాల్లో ఒక మూడు సార్లు నాలుగు సార్లు గెలిచచ్చు కాక, ఆ రోజున ఇక్కడ పటాకులు పేల్చడం, జెండాలు రెపరెపలాడించడం, పాకిస్తాన్ జెండాలు, అటువంటి ఉగ్రవాద మూక భావాలు కలిగినటువంటి వారు ఐదు మందితో కలిసి దాదాపు ఎనిమిది నుంచి పది మంది ఇన్వాల్వ్ అయ్యి మరి ముప్పై మందిని చంపేశారు. వారిలో ఈ ఫోటోలు అంటూ రిలీజ్ అయినాయి. ప్రస్తుతానికి నలుగురు వ్యక్తులు ఫోటోలు అంటూ రిలీజ్ చేస్తున్నారు. అసలు ఈ దాడి జరిగిన తర్వాత అసలు ఈ దాడి ఏ క్రమంగా జరిగిందంటే, మినీ స్విట్జర్లాండ్ అని చెప్పుకుంటారు భారతదేశంలోని మనం చెప్పినటువంటి కాశ్మీర్ ప్రాంతంలోని ఈ పహల్గాం ప్రాంతం మినీ స్విట్జర్లాండ్గా చెప్పుకుంటారు. అక్కడ విదేశీయులే కాదు, మన భారతదేశానికి సంబంధించి కూడా ఎక్కువ ప్రతి ఇక్కడ మనకు ప్రస్తుతానికి నలభై నాలుగు డిగ్రీలు నలభై రెండు డిగ్రీలతో ఎండలు వాసిపోతూ ఉంటే అక్కడ ఈ సమయంలో ఉన్నటువంటి డిగ్రీస్ ఎంత అంటే మ్యాక్సిమం అంటే పదహారు డిగ్రీలు పదిహేడు డిగ్రీలు అలా ఉంటుంది. అంటే అంత కూల్గా ఉంటుంది అక్కడ. ఈ సమయంలో అక్కడ పర్యాటకులు ఎక్కువగా పర్యటిస్తూ ఉంటారు. ఈ క్రమంలో నలభై మంది ఉండే వాహనంలో పర్యాటకులు వెళ్తూ ఉంటే వారిని ఆపి, ఎవరు ఆపింది, మన ఆర్మీ డ్రెస్ వేసుకొని కొద్దిమంది వ్యక్తులు ఆపినారు. ఆపి ఒక్కొక్కరిని మీ ఐడి కార్డులు చెప్పండి అని చెప్పి క్రాస్ చెకప్ చేసినట్లు ఒక్కొక్కరు ఐడి కార్డులు తీసుకోవడం, ఒకరి పేరు సురేషు, లేదంటే ఇంకొకటి పేరు రమేష్, ఇంకొకటి పేరు ప్రవీణు, ఇటువంటి వాళ్ళు ఉంటే ఒక వాళ్ళని అటు సైడ్ పంపించడం, ముస్లిం పేర్లు ఎవరైనా ఉంటే వాళ్ళని వేరే సైడ్ పంపించడం. మొత్తం అంటే ఇద్దరిని సపరేట్ చేసేసారు ఫస్ట్. ముఖ్యంగా చిన్నపిల్లల్ని, ఆడవారిని పక్కకంటే మూడు గ్రూపులుగా పంపించారు. ఇక్కడ ఏదైతే హిందూ పేర్లు చెప్పారో వాళ్ళని పట్ట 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 అక్కడికక్కడే కాల్చేశారు. ఆడబిడ్డలను కావచ్చు, చిన్నపిల్లల్ని కావచ్చు పక్కన పెట్టినారు. ఇక్కడ చనిపోయిన వారిలో ఆ బిడ్డల యొక్క తండ్రి చనిపోయింటారు, ఆ యొక్క మహిళల యొక్క భర్త చనిపోయింటారు. ఒక పక్క నరకం చూపిస్తూనే ఇంకొక పక్క ముస్లిం పేర్లు ఎవరైతే చెప్పినారో వాళ్ళని మొదటి మాట జిహాద్ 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 అని చెప్పమని అడిగినారు. జిహాద్ అని కన్నా చెప్తే వాళ్ళని వాళ్ళ సేఫ్, జిహాద్ అనే పేరు కన్నా చెప్పకుంటే వాళ్ళని అక్కడికక్కడ చంపేయడం. ఆ పక్కకు వెళ్ళినటువంటి గ్రూప్లో ఏ ఒక్కరు కూడా చనిపోలేదు, ఎందుకంటే వాళ్ళు భయంతోనో లేకుండా ఉంటే అభిమానంతోనో ప్రతి ఒక్కరు జిహాద్ అని చెప్పినారు. తర్వాత వాళ్ళ ప్యాంట్లు విప్పి మరీ చూశారు, ఏది ఇతను నిజంగా ముస్లిమా కాదా అని చెక్ చేయడానికి. వాళ్ళందరూ సేఫ్. ముఖ్యంగా చనిపోయింది ఎవరన్నా ఉండారంటే కేవలం హిందూ సమాజానికి సంబంధించిన వ్యక్తులు. సరే, దాడి జరిగింది, పాకిస్తాన్ వాళ్ళు చేశారు, ఎక్కడ వాళ్ళు చేశారు కొద్దిమంది. ఈ క్రమంలో మన భారతదేశంలో ఉన్నటువంటి కొద్ది మంది వ్యక్తులు వాళ్ళ యొక్క స్వభావాలు, వారు చేస్తున్నటువంటి చేష్టాలు చూస్తే ప్రతి ఒక్క భారతీయుడు యొక్క రక్తం మరిగిపోతుంది. అందులో ఒక ఎగ్జాంపుల్ ఇది చూడండి, మీకు అర్థమవుతుంది. ఇతడి పేరు కువాస్మి అంట. ఈడెవడంటే Islamic lawyer, a bold orator, ఏదున్నా ఓపెన్గా మాట్లాడేస్తాడంట. వీడికి ఉండేది రెండు వందల ఫాలోవర్లు. ఇట్లాంటి వాళ్ళని ఏ ఈడు మహారాష్ట్రకు సంబంధించినోడు, ఎక్కడోళ్ళని అక్కడ పట్టుబట్టేసి యోగి ఆదిత్యనాథ్ అయితేనే కరెక్ట్. వీళ్ళకి ఉత్తరప్రదేశ్కి సంబంధించిన సీఎం యోగి ఆదిత్యనాథ్ అయితేనే కరెక్ట్. నీకు ఈ రెండు వందల ఫాలోవర్లా, ముప్పై ఫాలోవర్లా, నలుగురు ఫాలోవర్లా కాదు, ఇటువంటి వాళ్ళు ఏరి ఏరి లేపేయాలని చెప్పి ప్రతి భారతీయుడు కోరుకుంటున్నాడు ఇవాళ. ఎందుకంటే పెట్టినటువంటి స్టేట్మెంట్ చూడండి, thank you Pakistan, thank you Lashkar-e Taiba అంటే పాకిస్తాన్కి thanks చెప్తున్నాడు, లష్కరే తోయిబాకు thanks చెప్తున్నాడు. May Allah bless you always, Aameen Aameen, you will be more happy if R S S and B J P, Bajrang Dal and the media are targeted. So అక్కడ చనిపోయిన వాళ్ళలో ఏ ఒక్కరు ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళు కూడా మనకు తెలియదు. వాళ్ళు కేవలం వాళ్ళు చిత్రహింసలు పెట్టాలనుకుంది భారతీయులు మాత్రమే, అందులో హిందూ సమాజాన్ని. ఇదే కేఏ పాల్ మొన్నటి దాకా మాట్లాడుతూ ఉన్నాడు కదా, ఈ హర్షకుమార్ అనేవాడు ఒకడు మాట్లాడుతూ ఉన్నాడు కదా ఇవాళ దాకా. ఇప్పుడు బయటకు వచ్చి ఓపెన్గా చెప్పాలా, ఏది ఈ జరిగినటువంటి దాడి మొత్తం హిందూ సమాజం పైన జరిగింది, చేసింది ఎవరు, ఒక మతానికి సంబంధించిన వారని చెప్పే ధైర్యం ఉంటే చెప్పండి. ఆ మానవతావాదులు ఎవరో చూద్దాం. ఆ దమ్ము లేదు. కేవలం ఒక పక్క మతాల మధ్య విద్వేషాలు రేకెత్తించే విధంగా మొన్న ఒక పగడాల ప్రవీణ్ గారు మద్యం దాకో ఏదో విధంగా ఆయన చనిపోతే, అంటే ఆయన స్వయంకృతాపరాధంతో చనిపోతే ఎన్నిసార్లు అయినా మూడు వందలు మూడు వందల యాభై కెమెరాలు చూపించాం కూడా, ఆహా పగడాల ప్రవీణ్ హత్యే, ఆడ పోస్ట్ మార్టం రిపోర్ట్ ప్రతి ఒక్కటి ఉండాలి, పాడిందే పాడరా పాసిపల్ల దాసి అన్నట్టు అదే అదే తడువుగా మాట్లాడుతూనే ఉన్నారు. ఇవాళ మాట్లాడండి, హిందూ సమాజం పైన దాడి జరిగింది, ఎవరు చేశారో దమ్ముంటే చెప్పండి. మీరు పెద్ద మానవతావాదులు కదా, కేఏ పాల్ కూడా మాట్లాడాలా. ఎప్పుడు ఒక్క వర్గానికి సంబంధించి మాట్లాడేది కాదు. ఈరోజు హిందువులపైన జరిగినటువంటి దాడి ఏ మతం చేసినా దమ్ముంటే చెప్పండి. జరిగింది దాడి మనకు పాకిస్తాన్ వాళ్ళు వ్యతిరేకము, లేదా అక్కడ ఉన్నటువంటి టెర్రరిస్టులు వ్యతిరేకము, వాళ్ళపైన మాట్లాడాలి. కానీ యూనిటీ ఇన్ డైవర్సిటీ అంటారు మన భారతదేశం యొక్క డెమోక్రసీని. రకరకాల కులాల వారు, రకరకాల మతాల వారు ఇక్కడ ఉంటారు, అందరూ అన్నదమ్ముల స్వభావంతో ఉంటారు ఇక్కడ. వీరి మధ్య కూడా పొలిటికల్గా విద్వేషాలు రేకెత్తించడం ఇది ఏమాత్రం సమంజసం కాదు. ఇంకో కొద్దిమంది పెట్టిన పోస్టులు చూడండి, పహల్గామ్ అటాక్కి సంబంధించి అక్కడ వాళ్ళ ఎవరైతే వాళ్ళ భర్తను చనిపోయి ఆడు ఏడుస్తున్నారో ఇక్కడ చూడండి, వీళ్ళందరూ నవ్వు గుర్తులు వికటాటహాసం చేస్తున్నారు. పేర్లు చదివితే శర్మా తారీఖ్, నోవెల్ సుబ్సెషన్, జషీద్ ఖాన్ అంట, ఐబ్ కదీర్. వీళ్ళకి ఏం ఆనందమో ఏందో వీళ్ళ మనకైతే అర్థం కాని విషయం ఇది. ఇప్పటికైనా హిందూ బంధువులందరూ మేల్కొనాలా? మన మతం పైన మనకు విపరీతమైన ప్రేమ ఉండొచ్చు, కానీ ఇతర మతాలపైన గౌరవం ఉండాలి. మొత్తం మీద ఈ అటాక్స్ వల్ల ఈ పాకిస్తాన్ వారు కానీ లేదా పలానా వర్గం కానీ సాధించేదేంది? భారతదేశం యొక్క వెంట్రుకన్నా ఇన్నాళ్ళు ఏమైనా పీకగలిగినారా? ఏదో చిన్నపాటి దానికి ఆనందం పడ్డం తప్ప మీకేదంటూ ఏమీ ఉండదు. మనం ఈ క్రమంలో అసలు అటాక్స్ జరిగిన దాంట్లో మనకిప్పుడు వినిపిస్తున్నటువంటి విశ్వసనీయ సమాచారం ఏంటంటే, అక్కడ ఏదైతే ఆర్మీ చీఫ్ ఉన్నాడో పాకిస్తాన్కి సంబంధించి అతని ఇన్వాల్వ్మెంట్ ఎక్కువ ఉంది. అక్కడ జరుగుతుంది ఏంది, బలోచిస్తాన్, సింధ్, అదేవిధంగా పెషావర్కి సంబంధించి ఎక్కడ ప్రాంతాల్లో అంటే వాళ్ళ టెరిటరీస్ అంటారు అక్కడ అక్కడ ఈ యొక్క టెర్రరిస్ట్ మూకలు ప్రభుత్వాన్ని చేదెక్కించుకునే విధంగా ఎక్కడికక్కడ వర్గాలు తయారైపోయినాయి. వీళ్ళు ఏం చేస్తున్నారు, పాకిస్తాన్లోని చుట్టూరు టెరిటరీస్ కాడ ఎవరైతే ఆర్మీ ఫోర్స్ ఉంటారో వాళ్ళపైన అటాకులు చేయడం మొదలుపెట్టినారు. చాలామంది ముఖ్య అధికారులు కూడా ఆర్మీలో ఎవరైతే ఉంటారో వాళ్ళు రిజైన్ చేసి వాళ్ళ ఇళ్లకు పరిమితం అవడం జరుగుతుంది. ఈ సమయంలో ఆర్మీ చీఫ్ ఆయన ఉద్యోగాన్ని నిలుపుకునేదానికి భారతదేశం పైన అటాక్కి పురమాయించేసినాడు వీళ్ళందరినీ, ఈ వర్గాలన్నింటినీ. ఇప్పుడు ఏది ఏమైనా కూడా నాకైతే సంపూర్ణ నమ్మకము, కాన్ఫిడెన్స్ ఉంది. నరేంద్ర మోడీ గారు ఇండియాకు వచ్చినారు. దీంతోపాటు వీళ్ళు అంటుంది ఏంటంటే ఇంకొక పదహైదు రోజుల్లో మరో అటాక్ జరుగుతుందని చెప్పి ఆల్రెడీ వార్నింగ్ ఇచ్చిపోయినారు. ఈ మోక ఏదైతే మనం ఎంతసేపు ఈ ఏడు నుంచి ఎనిమిది మంది గురించి మాట్లాడినామో ఆ మోక ఇంకొక పదహైదు రోజులు ఇండియా పైన మరో అటాక్ జరుగుతుందని చెప్పిండాడు. హృదయ విదారక విషయాలు జరిగినాయి. ఏంటంటే ఒక వ్యక్తి నావిక్ ఫోర్స్కి సంబంధించిన ఒక వ్యక్తి పెళ్లి చేసుకొని కరెక్ట్గా ఒక వారం అయింది. ఇవాళ ఇవాళ పెళ్లి చేసుకుంటే రేపు అందరికీ రిసెప్షన్ పెట్టి అందరికీ భోజనాలు పెట్టడం అంటూ జరిగింది. తర్వాత నాలుగు రోజుల తర్వాత అంటే నేను అటాక్ జరిగిన రోజు, అంటే జరిగిన ఆ వారం వ్యవధిలో ఏం జరిగిందో అని చెప్తున్నా. పెళ్ళయింది, తర్వాత రోజు అందరికి భోజనాలు పెట్టడం జరిగింది. అతను ఇక్కడ హనీమూన్ కంటూ వచ్చాడు. ఆ ఇరవై ఏడేండ్ల మహారాష్ట్రకు సంబంధించిన నేవీ ఆఫీసరు అతను వచ్చినాడు. వాళ్ళ వైఫ్ ఉండగానే ఆయన ఉన్న పళ్ళంగా కాల్ చేశాడు. వాళ్ళ వైఫ్ పరిస్థితి అయితే ఆమె ఏడ్చడం కూడా ఏడ్చాడు, అసలు ఏమైందో ఏందో ఆమె మైండ్ స్పృహ కోల్పోయింది. అక్కడ కూర్చోన్నది ఏం జరుగుతుంది కూడా అర్థం కాకుండా. ఇదే విధంగా ఇంకొక వ్యక్తి ఒక చిన్న బాలుణ్ణి తీసుకొని ఒక వ్యక్తి అతనితో పాటు వాళ్ళ వైఫ్ని తీసుకొని అక్కడికి టూరిజం అని చెప్పి అక్కడికి పోయినాడు. వాళ్ళ బిడ్డకి మైండ్ అంతా మనసు ఫ్రీగా ఉంటుంది ఎండాకాలం సెలవులో అని చెప్పి అక్కడికి పోయినారు. ఆ సమయంలో ఏం జరిగిందంటే ఆ పసిబిడ్డకి ఐస్ క్రీమ్ తెచ్చిద్దామని చెప్పి ఆయన పోయి తీసుకొచ్చేదాన్ని పోయినాడు. ఈ గ్యాప్లో అతన్ని చంపేసినారు. చంపేసినప్పుడు ఏది ఇంకా వీళ్ళ కాడికి వచ్చారు. అక్కడ ఏదైతే అటాక్ చేస్తారో వాళ్ళు బిడ్డ కాడికి ఆ తల్లి కాడికి వచ్చి మమ్మల్ని కూడా చంపేయండి, ఇంకెందుకు మమ్మల్ని బతకనిచ్చేది, ఖచ్చితంగా చంపేయండి అని అడిగితే మిమ్మల్ని చంపము, మేము ఇద్దాం, నీ మొగుని చంపినామని చెప్పి మోడీకి చెప్పు అని చెప్పి అంత ర్యాష్గా వాళ్ళు వార్నింగ్ ఇవ్వడం అంటే జరిగింది. తర్వాత ఈ క్రమంలో జరిగినటువంటి ఇంకొకటి సోషల్ మీడియాలో హల్చల్ చేస్తూ ఉన్నది ఒక వీడియో. అదేంటంటే వీళ్ళంతా ఆడబిడ్డలు అదేవిధంగా చిన్నపిల్లలు తప్పించుకొని పోయి ఒక చోట ఉంటే అక్కడికి మిలిటరీ వారు వచ్చారు. మిలిటరీ వారు వస్తే భయపడి వణుకుతున్నారు వీళ్ళు. మిలిటరీ వాళ్ళము మిలిటరీ వాళ్ళని అని చెప్పినా కూడా వాళ్ళు నమ్మే పరిస్థితి లేదు. ఎందుకంటే జరిగినటువంటి దాడి అలాంటిది. వాళ్ళు ఆల్రెడీ ఒక టెర్రరిస్టులు మిలిటరీ వేషంలో ఏ వేసుకొని వచ్చారు. అటువంటి మోడీ గారికి ఒక పజిల్ లాగా చేశారు ఈ టెర్రరిస్టులు. ఇవాళ ఏది ఏమైనా కూడా దేశంలో ఉన్నటువంటి హిందువులందరూ ఏకతాటి పైకి రావాలా, అందరూ మేల్కొనాలా. మొత్తం మీద జరిగింది ఇది. ఈ విషయంలో ఇది ఇవాళ ముఖ్యమైన విషయం. ధన్యవాదాలండి.